హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో సూపర్ సాఫ్ట్గా హెల్దీగా పాలక్ ఆలు పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. పరాటాలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. మీరే చూస్తున్నారు కదా, పొరలు పొరలుగా చాలా మెత్తగా ఉన్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు ఆకుకూరలు తినకపోయినా ఇలా చేసి పెట్టండి, చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక మీడియం సైజు కట్ట పాలకూర తరుగు వేసుకోవాలి. ఇది నీట్గా కడిగేసి సన్నగా తరిగి తీసుకున్నాను. దీంట్లోకి ఒక పచ్చిమిర్చి, ఒక అంగుళం అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు మెత్తగా పేస్ట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక మీడియం సైజు ఆలూని ఉడికించి ఇలా సన్నగా తురిమి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి, టేస్ట్కి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని అన్నీ మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆకుకూరలో కొద్దిగా మాయిశ్చర్ అనేది ఉంటుంది, అందుకని చూసుకొని వాటర్ అనేది వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకండి. ఫస్ట్ ఒకసారి బాగా కలుపుకుంటూ కలుపు చేసుకుంటే మనకి వాటర్ అనేది చాలా తక్కువే పడుతుంది ఇందులో. ఇప్పుడు నీళ్ళని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీరు పిండి కలిపేటప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ వేయలేదు. పది నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా పిండిని తీసుకొని బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని పరాటాల మాదిరిగా రుద్దుకోవాలి. ఫస్ట్ ఒకసారి రుద్దుకునేటప్పుడు పల్చగా రుద్దుకొని దాన్ని ఫోల్డ్ చేయండి. అప్పుడు మనకి పర ఇలా ఫోల్డ్ చేసుకొని రుద్దుకోవడం వల్ల మనకి పరాటాలు అనేవి పొరలు పొరలుగా వస్తాయి. పరాటా అనేది ఈ మందంగా ఉంటే సరిపోతుందండి, మరీ పల్చగా చేసుకోకూడదు. చూస్తున్నారు కదా, ఈ మందం ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన పెనం మీద పరాటాలు వేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకొని అప్పుడు దాని మీద నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇదే విధంగా మరొక సైడ్ కూడా టర్న్ చేసుకొని దాని మీద కూడా నెయ్యి వేసుకొని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే మనకి పాలక్ ఆలు పరాటా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే చాలా మెత్తగా ఉంటాయండి. గంటలు తరబడిన ఇవి గట్టిగా అనేవి అవ్వవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపో. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.